ఏపీలో కొత్తగా మూడు జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్లు రాబోతున్నాయి. సుదీర్ఘ కసరత్తు, అనేక అంశాల అధ్యయనం, వినతుల పరిశీలన తర్వాత కొత్త జిల్లాల ఏర్పాటు, సరిహద్దు మార్పులకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇంతకు ఏపీలో రాబోతున్న కొత్త జిల్లాలు ఏవి? ఆ మూడు జిల్లాల్లో ఏ ఏ మండలాలు ఉండబోతున్నాయి?
కొత్తగా మూడు జిల్లాల ఏర్పాటుకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. దీంతో అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ పటంలో మార్కాపురం, మదనపల్లె, పోలవరం జిల్లాలుగా కనిపించబోతున్నాయి. ఎప్పట్నుంచో ప్రచారంలో ఉన్న మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా జిల్లాలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పోలవరం ప్రాజెక్టు ముంపు ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేస్తోంది ప్రభుత్వం. రంపచోడవరం, చింతూరు రెవెన్యూ డివిజన్లు ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నాయి. చింతూరు నుంచి జిల్లా కేంద్రమైన పాడేరు వెళ్లాలంటే రెండు వందల పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఈ రెండు డివిజన్లను తూర్పుగోదావరి జిల్లాలో కలపాలి అనేది ఎప్పటినుంచో ఉన్న ప్రతిపాదన. కానీ తూర్పుగోదావరి జిల్లాలో కలిపితే అక్కడి జనాభా ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షలకు చేరుతుంది. పది నియోజకవర్గాలతో పెద్ద జిల్లాగా తయారవుతుంది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు సూచన మేరకు రంపచోడవరం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇక మార్కాపురం కేంద్రంగా ఏర్పాటు కాబోయే జిల్లాలో మార్కాపురంతో పాటు ఎర్రగొండపాలెం, దర్శి, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలుంటాయి. మదనపల్లె, తంబళ్లపల్లె, పుంగనూరు, పీలేరు అసెంబ్లీ నియోజకవర్గాలతో కలిపి మదనపల్లె జిల్లాను ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ఈ జిల్లాలో మొత్తం ఇరవై ఒక్క మండలాలు ఉంటాయి. జిల్లాల సరిహద్దుల మార్పులకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలను ప్రకాశం జిల్లాలో చేర్చుతోంది. వీటితో పాటు కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేసేందుకు అంగీకారం తెలిపింది. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర రెవెన్యూ డివిజన్లు ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. కర్నూలు జిల్లా పెద్దహరివనాన్ని కొత్త మండలంగా ఏర్పాటు చేస్తోంది ప్రభుత్వం. ఆదోని మండలాన్ని విభజించి కొత్త మండలం ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై సమీక్ష నిర్వహించిన చంద్రబాబు మార్పు చేర్పుల పట్ల సానుకూలంగా స్పందించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగబోయే కేబినెట్ భేటీలో ఈ మార్పులు చేర్పులతో పాటు కొత్త జిల్లాల ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. ప్రభుత్వ ఆమోదం తర్వాత ఏపీలో జిల్లాల సంఖ్య ఇరవై తొమ్మిది కానుంది.